Paravada మండలంలో Mutyalammapalem ఫార్మా వ్యర్థ రసాయనాలు కలవడంతో మత్స్య సంపదకు భారీగా నష్టం వాటిల్లింది. పెద్ద ఎత్తున కాలుష్యం, రసాయన జలాలు ఉప్పుటేరులో కలవడంతో చేపలు పెద్ద ఎత్తున చనిపోయాయి. దీనిపైన సమగ్రమైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ విషయమై ఆయన మీడియాతో మాట్లాడుతూ సముద్ర జలాలు ఫార్మా పరిశ్రమల స్వాట్ కాలుష్యానికి గురవుతున్నట్లు ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసినట్టు గనిశెట్టి తెలిపారు. కేసు ఒకవైపు నడుస్తున్నా స్థానిక ఫార్మా పరిశ్రమలు శుద్ధి చేయని రసాయనిక వ్యర్థ జలాలను విడిచిపెట్టడం వలన మత్స్య సంపద నశించిపోతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, రెవెన్యూ, మత్స్యశాఖ, జిల్లా పోలీసు అధికారులు ఈ ఘటనపై సమగ్ర విచారణ చేసి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని గనిశెట్టి డిమాండ్ చేశారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి Mutyalammapalem సముద్ర తీరం తీవ్రమైనటువంటి కాలుష్యంతో వెదజల్లబడతా ఉంది. ఏ రకంగా కాలుష్యం అక్కడ ఎదజల్లబడతా ఉన్నది అంటే ఫార్మా పరిశ్రమల యొక్క వ్యర్థ రసాయనిక జలాలు ఆ సముద్రంలో కలవడం వల్ల పూర్తిగా మత్స్య సంపద అనేటువంటి చేపలు ఏవైతే జీవరాశులు ఉన్నాయో సముద్రానికి చెందినటువంటి జీవరాశులు ఇవన్నీ ముచ్చువాత పడి సముద్రంలో పైకి తేలుతున్నటువంటి పరిస్థితి. ఈ ఉప్పుటేరు అనేటువంటిది పూర్తిగా జీవనాధారమైనటువంటి మత్స్యకారులది ఇది నాశనం అవుతూ ఉన్నది. ఈ రకంగా నాశనం అవుతుంది, మత్స్య సంపద నాశనం అయిపోతుందని ఇప్పటికే మేము నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఎన్జిటి చెన్నైలో కేసు వేసాం. బంగాళాఖాతం పూర్తిగా ఫార్మా పరిశ్రమ యొక్క కాలుష్యంతో పూర్తిగా నాశనం అవుతూ ఉంది, మత్స్య సంపద నాశనం అవుతూ ఉంది, మత్స్యకారుల యొక్క జీవనోపాధికి నష్టం కలుగుతుందని ఇప్పుడు కేసు వేసినా ఏదైతే ఫార్మా యాజమాన్యాలు ఉన్నాయో వీళ్ళు ఏ రకమైనటువంటి శుద్ధి చేయలేనటువంటి జలాలు ఈ సముద్రంలోకి వదిలేస్తూ ఉన్నారు. అందుకని ఇప్పటికైనా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, అలాగే ఏదైతే రెవెన్యూ, పోలీస్ ఈ శాఖలన్నీ, అలాగే మత్స్యశాఖ విచారణ చేసి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే పెద్ద చెరువు కానీ ఊర చెరువు కానీ ఎట్లాంటి చెరువులు paravadaలో ఉన్నటువంటి ప్రాంతంలో పూర్తిగా కాలుష్యానికి గురై నీరు తాగడానికే కాదు జీవరాశులను కూడా కనీసం ఆవులు కానీ గేదెలు కానీ ఎట్లాంటి జీవరాశులను కూడా వదలడానికి లేదనేసి ఇప్పటికే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు నివేదిక ఇచ్చారు ఆ నీటి పరీక్షలు చేసి. అందుకని ఈ రకంగా తీవ్రమైనటువంటి కాలుష్యం వెదజల్లబడతా ఉంటే ప్రజలు ఏ రకంగా బతకాలా? అందుకని ఇప్పటికైనా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు చిత్తశుద్ధితో ఏదైతే ఫార్మా పరిశ్రమలు, ఏ ఫార్మా పరిశ్రమ ఈ కాలుష్యంని వెదజల్లబడినటువంటి కాలుష్యం రసాయనిక వ్యర్థ రసాయన జలాలని శుద్ధి చేయకుండా ఇక్కడికి వదిలేశారు అనేటువంటి విచారణ చేసి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఆ రకంగా తీసుకోకపోతే ఇప్పటికే మొత్తం చేపలు అనేటువంటి పెద్ద పెద్ద చేపలు చనిపోయి ఒడ్డుకు కొట్టుకొడుతున్నటువంటి పరిస్థితి, గిలగిల్లాడుతున్నటువంటి పరిస్థితి, అందులో ఉన్నటువంటి తాబేలు కానీ ఎట్లాంటివి కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి, చుట్టూ ఉన్నటువంటి ఫార్మా పరిశ్రమల చుట్టూ ఉన్నటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. కాలుష్య కోరల్లో చిక్కుకొని అల్లాడుతున్నటువంటి పరిస్థితి. చర్మ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, అనేక జబ్బులతో అల్లాడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర పర్యావరణ శాఖ అధి ఏదైతే మంత్రి ఉన్నారో, ఈ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీళ్ళంతా కూడా వెంటనే రంగంలో దిగి దీని మీద సమగ్రమైన విచారణ చేసి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి మేము ప్రజా సంఘాల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర హోంమంత్రి కానీ, అలాగే ఈ రాష్ట్రానికి చెందినటువంటి పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్న పవన్ గారు, ఆయన కూడా పర్యావరణ శాఖ మంత్రి కాబట్టి వీరు, అలాగే ఇక్కడ ఉన్న అనిత గారు హోంమంత్రి గారు అన్ని శాఖలో అధికారుల్ని రంగంలో దించి విచారణ చేసి చర్యలు చేపట్టవలసినటువంటి అవసరం కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మీద ఉంది అనేటువంటి మా అభిప్రాయం.